Hi children, hi children, బాగున్నారా అందరూ? అందరూ తిన్నారా? సరే, మనము అంగన్వాడీ పిల్లలు ఎలాంటి వాళ్ళు?
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు
భలే మంచి పిల్లలు.
మనము ఈరోజు వెజిటేబుల్స్ అంటే కూరగాయల గురించి తెలుసుకుందామా? మీకు ఇక్కడ ఏమేమి కాయలు కనిపిస్తా ఉంది చెప్పండి.
ఎర్రగడ్డ, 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 ఉల్లగడ్డ,
గట్టిగా. ఆ.
మిరపకాయ.
మిరపకాయ, వెరీ గుడ్. మీకేమేమి వచ్చో చెప్పండి.
ఎర్రగడ్డ,
ఆ. ఇదేమి
కనిపిస్తుందా వీడియోలో?
వెంకటేష్? ఇదేమి? ఇదేమి? వంకాయ, బీన్స్, ఇవన్నీ వెజిటేబుల్స్ కదా. దీంతో భూమి లోపల ఏమేమి ఉంటాయి తెలుసా? ఇదేమి?
ఎర్రగడ్డ,
ఎర్రగడ్డ. ఇది మనకి నాటినప్పుడు పైన చెట్లు మొక్కల్లో వస్తుందా, లోపల వస్తుందా? భూమి లోపల?
మొక్కల్లో.
మొక్కల్లో రాదు, ఇది భూమి లోపల వస్తుంది, వేర్లతో వస్తుంది. ఓకేనా? ఇది కూడా అంతే. ఇదేమి?
ఎర్రగడ్డ, ఎర్రగడ్డ, ఎర్రగడ్డ.
తెల్లగడ్డ. తెల్లగడ్డ కూడా లోపల ఉంటుంది. ఓకేనా? తెల్లగడ్డ లోపల ఉంటుంది. ఇదేమి?
ఇటు నుంచి పో.
టమాటా,
ఇదేమి?
రూమ్ తెస్తున్నది మనకే.
టమోటా. టమోటా దేనికి ఉపయోగిస్తాము?
చారుకి.
చారుకి. Very good. ఇదేమి? మిరపకాయ. Very good. మిరపకాయ దేనికి ఉపయోగిస్తాము? సారుకి. Very good. దీంతో ఇన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇది మనకి భూమి లోపల ఏమేమి వస్తాయి చెప్పండి? భూమి లోపల onion, carrot, beetroot, ginger, potato, ముల్లంగి, ఇది గార్లిక్, ఇవన్నీ భూమి లోపల ఉంటాయి. స్వీట్ పొటాటో, ఇవన్నీ భూమి లోపల ఉండేది. పైన ఉండేది మనకి మొక్కల్లో వచ్చేదేమి? టమోటో, బీన్స్, వంకాయ, ఇవన్నీ. తీగల్లో వచ్చేది ఏమేమి? ఇక్కడ చూడమా, తీగల్లో వచ్చేది కాకరకాయ, దోసకాయ, పొట్లకాయ, సొరకాయ, గుమ్మడికాయ, బీరకాయ, ఇవన్నీ తీగలతో వచ్చేది. ఓకేనా? అర్థమైందా? సరే.